జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ 57, 58వ సర్గలు. రాముడు గంగను దాటిన పిమ్మట గుహుడు దుఃఖితుడై సుమంత్రునితో కూడి గృహమును చేరెను. చారుల వలన రాముడు భరద్వాజుని కలియుట, చిత్రకూటమునకేగుట తెలుసుకొనెను. సుమంత్రుడు గుహుని అనుమతి పొంది అయోధ్యకు బయలుదేరెను. రాముని ఎడబాసిన దుఃఖముతో తల్లడిల్లిన మనస్సు గలవాడై మూడవ రోజు సాయంత్రమునకు అయోధ్యకు చేరెను. శూన్యమై శోక సముద్రములో మునిగియున్న నగరమునకు చేరుకున్న అతనిని వేలాది మంది పౌరులు పరిగెత్తుకుని వచ్చి రాముడు ఎచ్చట అని అడుగసాగిరి. సుమంత్రుడు వారితో, నేను రాముని గంగాతీరమున వీడ్కొని ఆ మహాత్మునిచే అనుమతింపబడిన వాడనై తిరిగి వచ్చి తిని అని పలికెను. సుమంత్రుని మాటలతో జనులందరూ దుఃఖించుచు రాముని గుణగణములను ఒకరికొకరు చెప్పుకొనుచూ శోకించసాగిరి. సుమంత్రుడు దశరథుని భవనమున ప్రవేశించి ఆసనముపై ఆసీనుడై ఉన్న రాజుకు ప్రణమిల్లి రాముడు చెప్పిన మాటలను యథాతథముగా తెలిపెను. పుత్రశోకముతో కలత నొందిన రాజు మూర్ఛిల్లి నేలపై పడెను. అంతఃపుర కాంతలందరూ ఒక్కసారిగా రోదించిరి. కౌసల్య సుమిత్రతో కూడి రాజును నెమ్మదిగా లేవనెత్తి శయనముపై పరుండజేసిరి. కౌసల్య రాజును చూచి, ప్రభూ, నీవు నిర్భయముగా రాముని గూర్చి సుమంత్రునితో మాట్లాడుము. కైకేయి ఇచ్చట లేదు అని పలికి ఏడ్చుచూ నేలపై బడెను. అంతఃపురము నుండి వెడలిన ఆర్తనాదములు పురమంతటా వ్యాపించగా జనులందరూ శోకసాగరమున మునిగిరి. దశరథుడు సుమంత్రుని చూచి, సుమంత్రుడా, రాముడు ఏమి అనినాడు? లక్ష్మణుడు ఏమి పలికినాడు? సీత ఏమి చెప్పినది? వారు ఎలా ఉన్నారు? ఒక్కొక్కటి చెప్పి నా దుఃఖమునకు ఉపశమనము కలిగింపుము అని పలికెను. యయాతి స్వర్గము నుండి సత్పురుషుల నడుమపడి దుఃఖమును వీడినట్లు నీ మాటలను తలుచుకొని దుఃఖమును వీడి జీవింతును అని పలికెను. సుమంత్రుడు, రాజా, రాముడు నాతో ఈ విధముగా పలికినాడు. మహాత్ముడు ఆత్మవిదుడు అగు నా తండ్రి శిరము వంచి నమస్కరించదగినవాడు. ఆయన పాదములకు ప్రణమిల్లితిని అని నీవు నా పక్షమున ప్రణామమునర్చుము. నా తల్లులందరికీ వందనములు తెలియజేయుము. నా తల్లి కౌసల్యను రాజు పాదములను దైవ సమానముగా భావించి సేవించమనుము. రాజును కైకేయిని సమానముగా గౌరవింపమనుము. భరతుని ఎడ రాజభావముతో మెలగమనుము అని పలుకుచు రాముడు కన్నుల నుండి అశ్రువులు కార్చినాడు. లక్ష్మణుడు మాత్రము మిక్కిలి కోపముతో ఇట్లు పలికినాడు. ఏ దోషము చూచి రాజు రాముని అడవికి పంపినాడు? మహారాజు అగు దశరథుడు నాకు తండ్రిగా కనిపించుటలేదు. సోదరుడు, స్వామి, బంధువు, తండ్రి నాకు అన్నియూ రాముడే. ప్రజలందరికీ ఇష్టుడు అగు రాముని అడవికి పంపి జనులందరిచే ద్వేషింపబడిన నీవు ఎట్లు రాజుగా ఉండగలవు అని క్రోధముతో పలికినాడు.
సీత మాత్రము ఏమియూ పలుకక నిశ్చలముగా ఉన్నది. కన్నుల నీరు గార్చుచు అటువంటి దుర్దశలో కూడా కైకేయిని దూషింపక తన భర్త దుఃఖమును గాంచి దుఃఖించుచు ఏమియూ పలుకక ఉండెను. జై శ్రీరామ్. 57, 58వ సర్గలు సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.